Hi అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో కొత్త సోప్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి kojic acid papaya soap. మనకి అందుబాటులో ఉండే మనకు దొరికే వాటితో కొన్ని వాటితోనే ఇంట్లోనే ఈజీగా మనం ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. కోజిక్ యాసిడ్ సోప్ బేస్ని ఇలా తురుముకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కొన్ని వాటిని నేను ముందుగానే జ్యూస్ చేసి పెట్టుకున్నాను. పసుపు, papaya juice, aloe vera juice, soap base, potato juice, tomato juice, olive oil, vitamin E capsules. Soap బేస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మనం స్టవ్ మీద పెట్టుకున్న హాట్ వాటర్పై మరొక బౌల్ ఉంచుకొని సోప్ బేస్ తురుము, సోప్ బేస్ ముక్కలను ఈ బౌల్లో వేసుకొని బాగా కరిగించుకోవాలి. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వచ్చేస్తుంది. ఇలా బాగా కరిగించుకున్న దాంట్లో ముందుగా జ్యూస్ చేసి పెట్టుకున్న వాటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా ఇంట్లో న్యాచురల్గా ఈ సోప్ చేసుకోవడం వల్ల మన స్కిన్ ఎంతో గ్లోగా హెల్తీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని vitamin E capsules, olive oil వేసుకోవాలి. నేను ఈ మిశ్రమానికి 4 క్యాప్సిల్స్ అయితే వేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని సిలికాన్ మౌల్డ్లోకి తీసుకోవాలి. మీ దగ్గర కనుక ఈ సిలికాన్ మౌల్డ్ లేకపోతే చిన్న చిన్న బౌల్స్లో కూడా వేసుకోవచ్చు. వేసుకునే ముందు బౌల్కి కొబ్బరి నూనె అప్లై చేసుకొని ఆ బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే ఈ సోప్ని తయారు చేసుకోవడం చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వచ్చేస్తుంది. Thank you for watching.